నమస్తే వ్యూవర్స్, వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా వందనాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్కు దగ్గరలో patancheruలో పాశమైలారం ఒక భయంకరమైన మృత్యు ఘటన. నేను 1979లో గ్రాడ్యుయేషన్ అయిపోయాక patancheru ఇండస్ట్రీలో పనిచేశాను. వెనిలిన్ అండ్ ఫైన్ కెమికల్స్ అని, రిలయన్స్ సెల్యులోజ్ ప్రోడక్ట్స్ అని మార్వాడి కంపెనీ, అశోక్ జింజన్వాలా, శ్యామ్ జింజన్వాలా అని. తర్వాత ఒక పెట్రోకెమికల్ ఇండస్ట్రీ అంబుజా పెట్రోకెమికల్లో పనిచేసిన. అన్నిట్లలో యూనియన్ యాక్టివిస్ట్ని. ఆ రోజుల్లో ఐఎఫ్టియు అని, సిఐటియు అని, తర్వాత ఐఎన్టీయూసీ అనే సంఘాలు ఉండేవి. చాలా బాగా పనిచేసేవాళ్ళం అందులో. మిత్రులారా, ఒక ఇండస్ట్రీ ఇంత పెద్ద ప్రమాదం జరగటానికి అన్ని రకాల నిర్లక్ష్యాలు ఉన్నాయి. గతంలో ఒక ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కనుక వస్తే మమ్మల్ని అందరినీ కూడా హెల్మెట్ పెట్టుకోమనేవాళ్ళు, చేతులకు గ్లౌజెస్ వేసుకోమనేవాళ్ళు, కళ్ళకు గాగుల్స్ పెట్టుకోమనేవాళ్ళు, బూట్లు వేసుకోమనేవాళ్ళు. ఇవన్నీ ప్రికాషన్స్ ఉండేవి. ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వస్తుంటే అంత భయం ఆ రోజు. క్వాలిటీ కంట్రోల్ కొంచెం దూరంలో ఉండేది. వాళ్ళు ఏది చెప్తే అది ఎప్పటికప్పుడు పాస్ అయ్యి వచ్చేది. ఎక్స్ప్లోజర్స్ అంటే ఆ సేఫ్టీ మెజర్స్ వేరే ఉండేవి. ఆ బాయిలర్ ఆపరేటర్ అయితే ఆ బొగ్గు తీసి అని లేస్తుంటే మంటలు మంటలు మండుతుంటే అతనికి సపరేట్గా అలవెన్స్ ఇచ్చేది. ఈ రిలయన్స్ సెల్యులోజ్ ప్రోడక్ట్ అనేది ఈ మూడు కూడా patancheru కంపెనీలే. 70, 80, 80s ending వరకు కూడా అక్కడ బాగా ఎంకరేజ్ చేసి భూమి అంతా ఇదైపోయింది. ఇప్పుడు ఎస్ఓఎల్ కూడా అక్కడే ఉత్పత్తి. ఇవాళ డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ అక్కడే ప్రోడక్టే. ఇది ఇంటర్మీడియట్ డ్రగ్స్ ఉండేవి, సల్ఫామిథాక్సిల్ చాలా ఉండేవి. అంటే ఈ నేమ్స్ కొద్దిగా గ్యాప్ రావడం వల్ల నేను మర్చిపోయినా, కానీ ఇప్పుడు ఈ పర్టికులర్ సిగాచి ఇండస్ట్రీ అనేది ఒక గుజరాతీ కంపెనీ, గుజరాతీ వ్యక్తి ఆయన చిదంబరనాథ్ అని, ఆయన పేరు ఏమన్నా తగలబడని మనకి ఎందుకు, కానీ ఆ మనిషి తీసుకున్న జాగ్రత్తలు ఏమిటి అంటే అందులో ఏమీ లేవు, ఏ రకమైన ప్రికాషన్స్ లేవు. నేను ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు ఒక రియాక్టర్ ఉంటుంది, రౌండ్గా రియాక్టర్ ఉంటుంది. ఆ రియాక్టర్ మీద అన్నీ ఒక దగ్గర ప్రెషర్ గేజ్ ఉంటుంది, ఒక దగ్గర మీటర్ గేజ్ ఉంటుంది, ఒక దగ్గర టెంపరేచర్ గేజ్ ఉంటుంది, ఒక దగ్గర లెవెల్ గేజ్ ఉంటుంది. దాని చుట్టూ మన అలంకరణ ప్రాయంగా ఉంటాయి. ఒక చిన్న హోల్ ఉంటుంది. మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ పెడితే ఇట్లా బస్సు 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 అని శబ్దం వస్తుందో ఆ రకమైన, ఒకవేళ ఓవర్ లోడ్ అయినా శబ్దం వచ్చేది, ఓవర్ టెంపరేచర్ అయినా శబ్దం వచ్చేది, ఒకవేళ ఓవర్ ఏదైనా కూడా ఆ శబ్దంతోనే అది బయటపడుతుంది. కెమికల్ ఇండస్ట్రీ అంటే ఇవన్నీ రిస్క్ తీసుకోవాలి. ఇక్కడ ఏం తీసుకున్నది ఏమీ లేదు. ఏ రకమైన ఫ్యాక్టరీని ప్రశ్నించే కార్మిక సంఘాలు లేవు, ట్రేడ్ యూనియన్స్ లేవు, కార్మిక సంఘాలు లేవు. తర్వాత అట్లనే పారిశ్రామిక వివాదాల చట్టంలో ఉన్నటువంటి ఏ రకమైన మెజర్మెంట్స్ లేవు, అన్నీ గాలికి వదిలేసారు. ఇది ప్రాక్టికల్గా నేను అనుభవించేది చెప్తున్నా మీకు. నేను ఇవాళ అక్కడ ఏమైంది, మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్, నేను పనిచేసింది మైక్రో సెల్యులార్ పౌడర్లో పనిచేశాను నేను. అంటే దానికి సంబంధించిన అది ఏం కెమికల్, అది ఒక ఇంటర్మీడియట్ దగ్గర అది అక్కడ తయారయ్యే అన్నీ కూడా అవే. ఈ ఎస్ఓఎల్ కూడా అదే సల్ఫామిథాక్సిజోల్ అంటారు దాన్ని. ఇప్పుడు మనం పారాసిటమాల్ కానీ, లేకపోతే యాంపిసిలిన్ కానీ, లేకపోతే మిగతా ఇవన్నిట్లలో ఒక ఇంటర్మీడియట్ డ్రగ్స్, ఇది కూడా one of the intermediate drug. అందులో తయారయ్యే ప్రోడక్ట్ ఏమైందంటే మన అన్ని వేరే కెమికల్ కంపెనీలకు మన బాడీలో వాడేసే మేకప్ సామాన్ ఉంటుంది కదా, కాస్మెటిక్స్కు, ఫుడ్ ప్రోడక్ట్లో కూడా పనికి వస్తుంది అది. ఈ కాంప్లికేటెడ్ కెమికల్ తయారు చేసేటప్పుడు ఎన్ని మెజర్ తీసుకోవాలంటే చాలా మెజర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరు. పూర్తి హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఉంటారు, బాగా డబ్బు ఉంటుంది. ఎవరు ఏ ప్రశ్నించినా ఇమ్మీడియట్గా కేసు పెడతారు, అవసరమైతే కంపెనీని తొలగిస్తారు ఆయన. ఇది జరుగుతోంది. ఇవాళ పరిస్థితి ఏంటి? నేను మానవ హక్కుల వేదిక కార్యకర్తను, మా బృందం కూడా వెళ్ళింది వాళ్ళ అక్కడికి. కె బాలగోపాల్ పారిశ్రామిక వాళ్ళ చట్టం మీద చాలా చాలా విషయాలు చెప్పాడు. ఆయన దగ్గర బోల్డన్ని కేసెస్ ఉన్నాయి ఆయన దగ్గర. అవన్నీ చనిపోయేటప్పుడు మళ్ళీ వేరే వేరే డిస్ట్రిబ్యూట్ అయినాయి. ఇవాళ వెళ్తే అలా పరిస్థితి ఏంది? ఎవ్వరూ మాట్లాడే పరిస్థితి లేదు, ఏం జరుగుతుందో లేదు, అంత అల్లకల్లోలం. మొత్తం వాళ్ళ బాధల కంటే ఎక్కువ వీళ్ళను హ్యాండిల్ చేయడం సమస్య అయిపోయింది పోలీసు వాళ్ళకు కూడా. ఏ మినిస్టర్ వస్తున్నో ఆ మినిస్టర్ ప్రోటోకాల్, ఏ మినిస్టర్ వస్తే ఆ ప్రోటోకాల్, అపోజిషన్ ఆయన ప్రోటోకాల్, ఇంతలోనే సరిపోయారు తప్ప ఆ బాధితులను చూస్తుంటే ఎంత కష్టమవుతుంది. నేను పనిచేసే ఫ్యాక్టరీలో కంట్లో పడ్డది ఒక ఆయనకు, ఒక చుక్క పడితే ఫ్యాక్టరీ మొత్తం ఎండితో సహా మొత్తం అది గుజరాతీ కంపెనీ, ఎంఆర్ షా, తర్వాత ఇంకొక ఆయన షనాయన్ అనేవాడు వచ్చి దగ్గరికి వచ్చి ఆయన పరామర్శించారు. ఆయన ఇంటికి పోయి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. చాలా సంవత్సరాలు ఆయన కండగా నిలబడ్డారు. ఇవాళ ఎవరు నిలబడతారు? కోటి రూపాయలు అన్నది ప్రభుత్వం. మా వాళ్ళు వెళ్ళి వచ్చారు, మంచిగా డిమాండ్ పెట్టిండ్రు, వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఏమంటుందంటే వాళ్ళతో ఇప్పిస్తానంటుంది, వాళ్ళు ఏ కంపెనీతో ఇప్పిస్తా అంటుంది. కంపెనీ ఆయన ఇస్తాడా? ఆయన గుజరాతీ హీరో, ఆయన ఫైనాన్షియల్గా ఒక భయంకరమైన పాత్ర వాళ్ళది గుజరాతీలది. ఇప్పుడు ఆయనకి ఏదో రోగం వచ్చిందంటే ఇంట్లో పడుకున్నాడు ఆయన, నిజంగానే వచ్చిందా? ఏమి రాదు. పెద్ద కంపెనీ, 4 ఎకరాల కంపెనీలో పెట్టుకున్నాడు. ఆ ప్రోడక్ట్ అనేది ఎక్కడెక్కడ ఒక్కొక్క దగ్గర సైనైడ్తో కూడా వాష్ చేసేటివి ఉంటాయి. ఆ ప్రెషర్ అనేది, ఆ ప్రెషర్ కంట్రోల్ చేయడానికి అవన్నీ వాడాల్సి వస్తుంది. ఒక్క సేఫ్టీ మెజర్ లేదు వాళ్ళ దగ్గర. పొద్దున్నే నేను ఇప్పుడు లేటెస్ట్ చూడలేదు కానీ ఉదయానికే 36 లైఫ్స్ వెళ్ళిపోయినాయి అంటే కొత్త జంటలు వాళ్ళు, ఇక వాళ్ళ వర్ణనాతీతం అండి. ఆ దగ్గర పోయి చూస్తే మనకు నిజంగా మానవ హృదయం కరిగిపోతుంది, గుడ్ల నీళ్ళు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి ఏం చేయాలంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్ పిలిపియాలి. ఏమీ డబ్బులు ఇవ్వకుండా వాళ్లకు సహాయం చేసే ప్రభుత్వం సహాయం చేయగలిగేవి కూడా ఉంటాయి కొన్ని. వాళ్ళకు 100 గజాలు జాగ ఇవ్వచ్చు, అక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇవ్వచ్చు, వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఒక లైఫ్ లాంగ్ ఉపయోగపడే. ఆయన దగ్గర కోటాను కోట్లు ఉంటాయి ఆ గుజరాతీ ఆయన దగ్గర, పైసా తీయడు. ఆయనకు ఆయన సీఎం అండ ఉంటుంది, అక్కడ ఉండే పిఎం అండ కూడా ఉంటుంది ఆయన. మీరు అనుకుంటున్నారు అది పేపర్లకు వస్తున్నట్టుగా అవన్నీ ఏముండయి, ఒక్క వారం రోజులు మొత్తం మర్చిపోతారు. ఒక్కొక్క ఇండస్ట్రీ, కెమికల్ ఇండస్ట్రీ లోపలికి వెళ్తే ఎన్ని భయానక పరిస్థితులు ఉన్నాయో దాన్ని ఒక టీం, ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ వెళ్తే కానీ తెలియదు. మా సంస్థ చాలా మెంబర్స్ తక్కువ ఉంటారు, ఉన్న కాడికైనా కూడా మేము పోయి వచ్చినాం అక్కడికి.
వెళ్ళి అక్కడ పరిస్థితి తెలుసుకుంటే ఏ రకమైన హక్కులు లేవు కార్మికులకు, ఏ హక్కులు లేవండి. వెళ్ళాలి, ఉద్యోగం చేయాలి, నెల జీతం తీసుకోవాలి. వాళ్ళ దగ్గర డిడక్షన్ చేయాలన్నా ఖచ్చితంగా చేసేస్తున్నాడు. మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వవలసినవి అన్నీ మళ్ళీ వెనకటికి అగ్రిమెంట్ అని అందరు, 3 ఏళ్ళకి ఒకసారి, 2 ఏళ్ళకి ఒకసారి అగ్రిమెంట్ అందరు. ఇప్పుడు ఏ అగ్రిమెంట్ లేదు, ఏ అగ్రిమెంట్ లేదు, ఏ హక్కులు లేవు, ఏమీ లేవు. కాబట్టి మనము క్షతగాత్రులకు ఏమేమి ఇవ్వాలనో ప్రభుత్వం ఉచితంగా ఇవ్వగలిగేటి అన్ని ఇవ్వాలి. అంటే ఖజానా నుంచి ఖర్చు కాని అంశాలు చాలా ఉంటాయి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా ఏంటంటే వాళ్ళకి ఎన్నో, ప్రతి కుటుంబానికి అంత భారతీయ పౌరులే కాబట్టి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు, బీహార్ నుంచి వచ్చారు. తమిళనాడు మేనేజరే పర్సనల్ ఆఫీసర్ అనుకుంటా, ఆయన Tamilian, on the spot dead అయ్యాడు ఆయన. ఇవన్నీ వాళ్ళకి అందేలా కామన్ పీపుల్గా మనం అందరం డిమాండ్ చేయాలి. ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని డిస్కస్ చేయాలి. వాళ్ళ కర్మాలు చచ్చిపోయారు అనుకుంటే మనం ఏం చేయలేం, మనం మనుషులం కాదు, ఇక సాటి మనుషులం గౌరవించిన వాళ్ళం కాదు. కాబట్టి అంటే నేను ఒక ఇండస్ట్రీలో పనిచేసిన అనుభవంతో అందులో ఒక యూనియన్ యాక్టివిస్ట్గా నిజంగా ఆ రోజుల్లో ఎంత అలర్ట్గా ఉండేవి అంటే అందరికీ చేతులెత్తి మొక్కొచ్చు. వాళ్ళకు క్యాంటీన్ భోజనం పెట్టేది, నెలకు 25 రూపాయలు కట్ చేస్తే డైలీ ఒక పూట భోజనం దొరికేది ఆడ. ఇవన్నీ ఏమీ లేవండి. ఒక పరిశుభ్రత లేదు, ఒక డిసిప్లిన్ లేదు, ఒక అంత మేనేజ్మెంట్ టోటల్గా మార్వాడీలు, గుజరాతీలు వీళ్ళే ఎక్కువ ఆక్యుపై చేసుకుంటున్నారు. ఏ రకమైన హక్కులు కల్పించడానికి వాళ్ళకి ఇష్టం లేదు. గంత కోటాను కోట్లు డబ్బులు వెనకేయటము, ట్యాక్స్లు ఎగ్గొట్టము, వాళ్ళకి తోడు వీళ్ళు చార్టర్డ్ అకౌంటెంట్స్ వెళ్ళటము, వాళ్ళు వెళ్ళగానే లోన్ శాంక్షన్ కావటము, లోన్ ముంచేయటము, ఫ్యాక్టరీ డెవలప్ చేయడము. ఆ డెవలప్మెంట్ అంటే ఈ సేఫ్టీ మెజర్ తీసుకుంటే కూడా చాలా సబ్సిడీ వస్తుంది కంపెనీలు. అవేవి చేయదలుచుకోలేదు. అయితే నేను 1979 నుంచి 85 దాకా చేసిన. 84 అంటే 84 ఎండింగ్లో జూన్లో నేను సర్వీస్లోకి ఎంటర్ అయినా. మొన్ననే మేము ఏదో ఫ్రెండ్స్ అందరం కలిసినాం 40 ఏళ్ళ సందర్భంగా. ఇవన్నీ ఆ ఫ్యాక్టరీలో ఉండే ఆనందం, ఆ ఫ్యాక్టరీలో ఉండే ఇది, జీతం తక్కువ ఉన్నా కూడా ఒక మేనేజ్మెంటు, ఒక వర్కర్కు ఉండే రిలేషను ఎంత డీసెంట్గా మెయింటైన్ అయితే అంత కంపెనీ ఎంత బాగుంటుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు అవన్నీ పెద్ద కంపెనీలు, హెచ్ఎంటీ మూతపడ్డది, ఐడిపిఎల్ మూతపడ్డది, హెచ్సిఎల్ మూతపడ్డది, బిహెచ్ఎల్ త్వరలో మూతపడుతుంది. మొత్తం ఏది ఈ నవరత్నాలన్నీ కూడా బంద్ అయిపోతున్నాయి. అసలు మొత్తము drug mafia, drug mafia, drug mafia. ఈ డ్రగ్ మాఫియాలు అలా చంపకుండా, ఇష్టం వచ్చిన మందులు ఇచ్చి చంపకుండా ఈ రకం కూడా చంపుతున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఒక సభ్య సమాజ పౌరులుగా కార్మికులకు చాలా హక్కులు ఉంటాయి. ఆ హక్కులు వాళ్ళకి అడిషనల్ ఇవ్వవలసిన అవసరం లేదు. వాళ్ళకి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు ఇస్తేనే సరిపోతుంది. నిజంగా చెప్తున్నా, ఇవాళ నేను వెళ్ళాలి, వెళ్ళలేకపోయినా ఇది పరిస్థితి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఖచ్చితంగా వాళ్లకు తాను ప్రామిస్ చేస్తున్నట్టుగా కోటి కోటి రూపాయలు ఇవ్వాలి, వాళ్ళకు హౌస్ సైట్ ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి, లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, పిల్లలందరికీ చదివించాలి, వాళ్ళు మంచి బాగుపడే వరకు కూడా వాళ్ళకి అందరికీ హెల్త్ కేర్ ఉండాలి. వేరే రాష్ట్రాలు ఉంటే వాళ్ళకి ఇంటికి పంపించాలి, వాళ్ళకి నగదు ఇచ్చి పంపించాలి, వాళ్ళకు అక్కడ ప్రభుత్వాలతో మాట్లాడాలి, మంచి ఫెసిలిటీ ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తుందా? ఒక 3 రోజులలో ఇంకొకటి ఏదో సంఘటన వస్తుంది, ఇదంతా మళ్ళీ వేరు. ఇప్పుడు చీఫ్ సెక్రటరీకి అప్పచెప్పారు, ఆయన ఏం చేస్తాడు? 24 గంటలు పని ఉంటుంది ఆయనకు.
ఎవరు చేస్తారు? అసలు ఇండస్ట్రీ మినిస్టర్ ఎవరున్నారు మనకు? ఇవన్నీ చూడవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. పౌరులుగా మనం కూడా ఇలాంటి సంఘటన జరగకుండా ఆ మాంసపు ఆ ముద్దలు అవన్నీ అసలు ఊహక అందనంత ఘోర ఘోర విపత్తు అది. ఆ విపత్తు పట్ల మనం అందరం కూడా సాటి మనిషిగా స్పందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.